కర్తవ్యం తర్వాత మీరు టక్మని డైరెక్టర్ కూడా అయిపోయారు.
అవును, యాక్చువల్గా ఏమైందంటే ఒక పెద్దరికం వచ్చి ఒక మలయాళం సినిమా గాడ్ ఫాదర్ అని అది చూసి నాకు నచ్చింది. నచ్చి కొన్నాను. కొని నాకు నచ్చిన ఇద్దరు ముగ్గురు డైరెక్టర్ని ట్రై చేశాను.
ఎవరండి?
ఒకటి మోహన్ గాంధీ గారు, కోట రామకృష్ణ గారు, ఇద్దరు ముగ్గురు ట్రై చేస్తే అందరూ బిజీగా ఉన్నారు. సరే నన్ను డైరెక్టర్ ఒరిజినల్గా ఫాజిల్ గారు ప్రియదర్శనాలు నువ్వే చేసే అన్నారు. సరే అని నాకు అప్పుడు మూడు సినిమాలు చేస్తాను. ఒకటి కర్తవ్యం హిందీలో చేస్తున్నాను, ఆసియన్ చేస్తున్నాను. ఈ మధ్యలో వెళ్ళి ట్వంటీ ఫైవ్ డేస్లో వెళ్ళి వైజాగ్లో వెళ్ళి ఫినిష్ చేసుకొచ్చాను. రెండు సినిమాల మధ్యలో స్క్రిప్ట్ రాయలేదు, ఏం రాయలేదు, అప్పటికప్పుడు రాసి. ఇప్పుడు వెంకటేశ్వర గారికి ఒక చిన్న వేషం ఇచ్చి మీరు రండి ఆయన కూడా ఉంటారు అనుకుంటే ఆయన ఆయనకి అర్జెంట్ పని ఉంది వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు. సార్ అసిస్టెంట్ అన్నా పంపండి సార్, ఎవరినైనా మురళిని ఎవరినైనా పంపండి సార్, ఎవరిని పంపలేదు. అప్పుడు ఏమవుతుందంటే మనకు భయం ఎక్కువ అవుద్ది, కాన్సన్ట్రేషన్ ఎక్కువ అవుద్ది,
జాగ్రత్త
జాగ్రత్త ఎక్కువ అవుతుంది. అందరికంటే లేట్గా పడుకోవడం, అందరికంటే ముందు లెగడం. ఇప్పుడు ఒకసారి జగపతి బాబుకి ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఫిల్మ్ అది, అంతవరకు ఫస్ట్ సక్సెస్ లేదు. ఒకరోజు కారులో ట్రావెల్ చేస్తున్నారు, ఇద్దరు అనుకుంటున్నారు ఇప్పుడు మనకంటే ముందు లేస్తాడు, మనకంటే వెనక పడుకుంటాడు, ప్రొడక్షను ప్రొడ్యూసరు అసలు ఎక్కడ ఎవరు ఏం జరుగుతుందో తెలియదు, ఇంత డిసిప్లైన్ ఇటు జరుగుతుందో వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటా నేను కారులో నిద్రపోతాను జర్నీలో షిఫ్టింగ్లో. అలా చేసి అది పని చేసినట్టే తెలియలేదు. అందరి క్యారెక్టర్లు భానుమతి గారు ఆవిడ లెజెండరీ, ఆవిడతో ఫస్ట్ టైం డైరెక్షన్ మీకైనా పిచ్చి ఎక్కిందా మతిపోయింది ఆయన ఆవిడతో ఎలా చేస్తా అన్నారు. సరే నాకు తెలుసు ఆర్టిస్టులతో ఎలా బిహేవ్ చేయాలి ఎలా చేయాలని అలా చేశాను. ఫస్ట్ డే షూటింగ్ నాకు ఆవిడతో పెద్ద ఎక్స్పీరియన్స్ అనమాట. రాజమండ్రిలో ముందు రాజమండ్రి రమ్మంటే ముందు రానన్నారు ఆవిడ, పెద్ద ఆవిడ కదా నేను రాలేని ఇక్కడే చెన్నైలో పెట్టుకో అన్నారు. లేదండి ఇది ఇది మొత్తం న్యాచురల్గా అక్కడే తీయాలి, మీకు వీలుంటే రండి లేకపోతే లేదని. సరే వస్తాను, నాకు పెద్దదని ఒక ఫిఫ్టీన్ డేస్లో నన్ను పంపించాలి. నేను పన్నెండు రోజుల్లోనే ఫినిష్ చేసి పంపించాను ఆవిడకి. ఆవిడకి అదో పెద్ద ఎక్స్పీరియన్స్. అది వేరే ఇంటర్వ్యూ చేద్దాం.
అదేలేండి అదేలేండి. నేను డైరెక్టర్ అవడం కాన్సెప్ట్ మీద అడిగాను అది మిమ్మల్ని.
అండ్ పెద్ద హిట్ అయింది.
అవునండి,
మంచి పేరు వచ్చింది, అప్రిషియేషన్ వచ్చింది నాకు.
మరి మీరు ఎందుకు డైరెక్టర్ గా కంటిన్యూ అవ్వలేదు?
నేను అసలు అదే అనుకున్నాను, ఎందుకంటే ఈ బిజీ ఇప్పుడు సగం పని చేస్తూనే ఉన్నాను వెనకాల నేను చేసిన డైరెక్టర్లు అందరికీ ఇండైరెక్ట్గా అదే విధంగా టెక్నికల్గా కానీ ఇంకో విధంగా హెల్ప్ చేస్తూనే ఉంటా ఉంటాను అన్ని విషయాల్లో.
కానీ డైరెక్టర్ అన్నది మరి మీరు ఆలోచించుకోలే, మళ్ళీ ఇంకోసారి డైరెక్ట్ చేద్దాం
రెండు ఇంకో సంకల్పం ఇంకో సినిమా తర్వాత ఏదో ఇంకా నాకు టైం కుదరట్లేదు, ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ వెళ్తూనే ఉన్నాయి.
సంకల్పం చేశారు.
మేబీ ఒకటి ఉంది చేద్దాం అనుకున్నా ఆఫ్టర్ this film ఏదైనా ఇట్లా చిన్న సబ్జెక్ట్ పాటని ఫినిష్ చేద్దాం అని అనుకుంటున్నాను.
హరిహర వీరమల్లు తర్వాత ఓకే ఓకే అంటే మీరు చేసిన ఒక భారతీయుడు కావచ్చు, ఒకే ఒక్కడు కావచ్చు, సరే తమిళ్లోని గిల్లి కానీ ఇంకోటి కానీ ఖుషి, పవన్ కళ్యాణ్ గారితో మీ ప్రయాణం అప్పుడు ఖుషి దగ్గర-
తర్వాత టైం దొరికితే. నన్ను చాలా మంది నే- తమిళ తమిళని అనుకుంటారు.
అదే రత్నం అనగానే.
అంటే కాదు కాదు, ఎక్కువ అక్కడే ఉండిపోయి తమిళ సినిమాలు ఎక్కువ తీయడం వల్ల.
అవును.
అందువల్ల అంటే ఇండస్ట్రీ మొత్తం అక్కడే ఉంది, అందరు షిఫ్ట్ అయిపోయారు ఇటు.
ఉమ్,
కానీ మీ ఫ్యామిలీ అక్కడ సెటిల్ అయ్యి మా ఆవిడ రానుంది, ఇంకా అక్కడే ఉండిపోవడం వల్ల ఇంకా ఎక్కడ అలాగే ఉన్నాం కాబట్టి తమిళ్లో కూడా సినిమాలు మొదలుపెట్టి సినిమాలు తీ- తీయడం పట్టింది. అది ఫస్ట్ ఫస్ట్ తీసింది ఇండియన్ భారతీయుడు తమిళ్లో స్ట్రైట్గా.
అవును అవును
అది పెద్ద సినిమా అవడంతో అక్కడి నుంచి పెద్ద హీరోలతో అందరితో, విజయ్తో, అజిత్తో, ఉమ్, ఆ, మాధవన్, అందరి హీరోలతోటి, ఆ, మొన్న విజయ్ సేతుపతి దగ్గర నుంచి విక్రమ్ దగ్గర నుంచి అందరు టాప్ హీరోలతో అందరితో చేశాను తమిళ్.
మీరు కమల్ హాసన్ తో చేశారు, ఆయన ఈక్వల్ కౌంటర్ పార్ట్ రజనీకాంత్ గారితో ఎందుకంటే చేయలేదు మీరు?
ఒక ఒకటి రెండు సార్లు ఆ, వచ్చింది కానీ డైరెక్ట్గా చేయలేదు. కానీ నరసింహ, అరుణాచలం రెండు ఆయన సొంత సినిమాలు తెలుగులో చేశాను. ఆ, చేశాను.
డబ్బింగ్ చేశారు.
కానీ అది బిగినింగ్ నుంచి నరసింహ డిస్కషన్ నుంచి అందులో ఉన్నాం. నేను మా జ్యోతి ఉన్నాడు బాగా. నేను రెండు సీన్లు చెప్పాను, జ్యోతి ఒక సీన్ చెప్పాడు. కెఎస్ రవికుమార్ గారు స్నేహం కోసం డైరెక్టర్ ఆయనే కాబట్టి అందులో నేను డిస్కషన్లో కూడా ఉన్నాం.
అదేలేండి.
ఉం.
మీరు ఖుషి సినిమా అన్నది అసలు ఎలా జరిగింది ఆ, అన్నదానికి ఒకసారి మీరు జ్ఞాపకం తెచ్చుకుంటే, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి అది చాలా బిగ్గెస్ట్ హిట్.
యాక్చువల్లీ ఏంటంటే కళ్యాణ్ గారితో ముందు చెన్నైలో ఉన్నప్పుడు ఒకసారి ఆ, కలిసాం, సినిమా చేద్దామని. సరే నేను ఎప్పుడైనా చేసినప్పుడు ఆ, చెప్తాను, నువ్వు ఎప్పుడు ఏం చేయలేదని అనుకున్నాం. ఆ తర్వాత స్నేహం కోసం డబ్బింగ్ అప్పుడు ఒకసారి కనిపించారు. కరుణాకరణ్ తోటి తొలి ప్రేమ అయిపోయింది అప్పటికి. ఆ, అప్పుడు చేద్దాం అని అనుకుంటే ఇట్లా కలవడం వల్ల చేస్తే ఖుషి తమిళ్లో కథ ఫైనలైజ్ అవ్వగానే వచ్చి తీయకముందే వచ్చి కళ్యాణ్ గారికి చెప్పాం. ఉమ్, చెప్పాం, ఆయనకి నచ్చింది, చేద్దామని డిసైడ్ అయ్యాం. తర్వాత తమిళ్ రిలీజ్ అయిపోయింది, తమిళ్ సూపర్ హిట్ అయింది, తర్వాత తెలుగులో చేసాం అనమాట.
అదేలేండి. అంటే మా చిరంజీవి గారితో కూడా మీరు స్నేహం కోసం సినిమా చేశారు, కానీ చిరంజీవి గారితో కూడా మళ్ళీ ట్రావెల్ అవ్వలేదు మీరు.
నేను ఎప్పుడు ఏంటంటే ఆ, హీరోకి ఇక ఈ సబ్జెక్ట్ సూట్ అవుతుంది, ఈ కథ ఉంటేనే వచ్చి అప్రోచ్ అయ్యాను తప్ప కంటిన్యూగా సినిమాలు చేసేయాలని అలా చేయలేదు.
ఉమ్,
అప్పుడు అంటే ఈ, నా దగ్గర స్క్రిప్ట్ ఉంటేనో లేకపోతే ఈ కాంబినేషన్లో అది ఇది ఉంటేనే వెళ్ళి చేద్దాం అని చేశాను. ఒకసారి అట్లాగే అజిత్ వచ్చి చేస్తానన్నా, మీరు చేస్తానా నా దగ్గర స్క్రిప్ట్ ఉండాలి కదా, ఉమ్, ఉండాలి, అది కుదిరినప్పుడే చేద్దాం అనుకుంటాను.
అవును అది అంటే కమర్షియల్ గా కరెక్టేనండి. అది పెద్ద హీరో వచ్చి అడిగినప్పుడు ఏదో కథ గబ తొందరగా వడ్డించి వండి ఏదో చేస్తారు కదా, మీరు ఎందుకు దానికి పూనుకోలేదు మరి?
ఉమ్. ఆ. అంటే అదే అది ఓన్లీ కమర్షియల్ గానే అయిపో అవుతుంది కానీ ప్రాపర్ ప్రాజెక్ట్ అవ్వదు కదా.
ఉమ్,
వాళ్ళకి సూట్ అవ్వాలి కదా, మ్యాచ్ అవ్వాలి, లేకపోతే ఏదో ఒకటి కమర్షియల్గా చేసేయాలని చేయకూడదు కదా అని ఉద్దేశం.
అదేలేండి. మీరు మధ్యలో చాలా కాలం మీకు ఒక రకమైన గ్యాప్ లాగా వచ్చింది, దానికి కారణం ఏంటి రత్న గారు?
అంటే నేను నా
అంటే మీరు దెబ్బతిన్నారని?
దెబ్బే ఒకటి ఏమంటారంటే నా సినిమాలు అటర్ ఫ్లాప్లు అయినాయి అన్న సినిమాలు లేవు. కారణం నా సినిమాకి ఒక బడ్జెట్ కంటే మించి ఓవర్ బడ్జెట్లో చేసిన సినిమాలు అన్నీ పెద్ద రేంజ్లో చేశాను.
అవును.
అప్పుడేమన్నా రిలీజ్ అప్పుడు ఓవర్ బడ్జెట్ అయినప్పుడు నెక్స్ట్ సినిమాకి నెక్స్ట్ సినిమా క్యారీ ఫార్వర్డ్ అవుతూ వస్తుంది. నేను ఫ్లాపులు తీసి లాస్లు అయ్యి ఆపలేదు. సో క్యారీ ఫార్వర్డ్ ఒక ఒక స్టేజ్కి వచ్చాక స్టాగ్నెట్. అందులో పెద్ద సినిమా బాయ్స్ ఒకటి, హిందీలో హిందీలో నాయక్ ఒకటి, తర్వాత బాయ్స్, నాయక్, ప్రేమికుల రోజు, ఈ మూడు ఆల్మోస్ట్ నాన్ హీరో సినిమాలు.
అవును.
అంటే బాయ్స్లో అందరూ కొత్త వాళ్ళు, ప్రేమికుల రోజులో సోనాలి బెండ్రే ఒక కొత్త కుర్రాడు, నాయక్లో నాయక్కి అంటే పవర్ఫుల్ అమీర్ ఖాన్ షారూఖ్ ఖాన్ కాదు అనిల్ కపూర్, అంటే ఆయన ఆయన స్థాయిని మించిన బడ్జెట్ సినిమా. వీటిలో సినిమాలు సక్సెస్ అయినా బిజినెస్ అంత రేంజ్కి చేయలేం కదా. సో దాంతో అవి ఓవర్ఫ్లో స్టాగ్నెట్ అవుతూ వచ్చాయి. ఆ తర్వాత ఎక్కువ గ్యాప్ లేదండి. మధ్యలో నేను అజిత్తో మూడు సినిమాలు తీశాను, ఈవెన్ విజయ్ సేతుపతి కరుపన సినిమా తీశాను. ఇప్పుడు ఈ సినిమా మొదలై షూటింగ్ మొదలై ఐదున్నర సంవత్సరం అయింది. దానికి ముందు వేదాలం ఆ సినిమా చేద్దామని అప్పుడు ఎలక్షన్ వచ్చింది, జరగలేదు. సో ఏడెనిమిది ఏళ్ళు ఏడు సంవత్సరాలు ఇక్కడే ట్రావెల్ అయిపోయింది. ఇది అన్నిటితోటి గ్యాప్ అనిపిస్తుంది. అప్పుడు ఏంటంటే అట్ ఏ టైం ఏడు సినిమాలు ఎట్ ఏ టైం చేశాను నేను. సో కంటిన్యూగా సినిమాలు వచ్చాయి. తర్వాత నేను నేను తీయకపోయినా తమిళ సినిమాలు ఏ పెద్ద సినిమానా నేను డబ్ చేసేవాడిని. తర్వాత నేను చేయలేదు చాలా సినిమాలు. నేను శంకర్ గారి ఫస్ట్ సినిమా నుంచి జెంట్ల్మ్యాన్ నుంచి బాయ్స్ వరకు ఆల్ సిక్స్ ఫిల్మ్స్ అన్ని రెహమాన్ మ్యూజిక్, నావి బయట అన్నీ నేనే చేశాను. ఆ తర్వాత నేను చేయలే. ఈవెన్ భారతీయ టూ కూడా నేను లైకాకి ఇచ్చాను, చేయలే చేయలేదు. తర్వాత అదే అనియన్ అనుకుంటా, అనియన్ భాస్కర్ రవి చేశాడు. అప్పుడు నేను కొంచెం లేట్గా వెళ్ళాను, దాన్ని తెలుగులో డబ్ చేయమని అడిగి నేను చేయలే. అట్లాగూ అందువల్ల గ్యాప్ అనిపిస్తుంది కానీ బట్ నేను నా పని నేను చేస్తూనే ఉన్నాను.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.